జై భీమ్! అందరికీ కూడా నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగం రచించిన మన డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ 134వ జయంతి సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. అదే మాదిరిగా ఈ సంఘం అధ్యక్షులు ఉపేందర్ గారు, చంటి సీను సెక్రటరీ గారు, మన కీసర ట్రస్ట్ మెంబర్ మా రామ్లాల్ తమ్ముడా శంకరన్న గారు, అదే మాదిరిగా మా కుమారన్న గారు మాజీ అధ్యక్షులు, మా యువరాజు గారు, మా సంజీవరెడ్డి గారు, మా మేయర్ గారు, మా కృష్ణన్న గారు, మిగతా విశ్వనాథమన్న గారు, మిగతా వేదిక మీద ఉన్న చక్రపాణి గారు, రామచంద్రారెడ్డి అన్న గారు, మా యాదగిరి అన్న గారు, నరసింహన్న గారు, మిగతా పేరు మర్చిపోయిన వాళ్ళు, ముంగట్టున్న మా రాజిరెడ్డి గారు, మా చెల్లెళ్ళు, మా పత్రికా మిత్రులు, మా అక్కలు, మా తమ్ముళ్ళు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. చాలా సంతోషం. బోడుప్పల్ల నన్ను అప్పుడు 2014లో ఎంపీగా గెలిపించిండ్రు, మళ్ళా 18లో ఎమ్మెల్యే గెలిపించి మంత్రి కూడా చేసిండ్రు నన్ను. మళ్ళా మొన్న కూడా ఎంత టఫ్ ఉన్నా కానీ మళ్ళా నన్నే గెలిపించిండ్రు. మీ అందరికి కూడా నా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా పాదాభినందనం చేస్తున్నాను. నాదొకటే, నాకు సంకల్పం ఒకటే, పని చెయ్యాలి. ఒకప్పుడు బోడుప్పల్ ఎట్లుండే, నేను మంత్రి అయినాక ఒకప్పుడు నేను రాకముందుకు అంబేద్కర్ సాహెబ్ రచించిండు. పేదలందరూ కూడా బీసీలు కానీ ఎస్సీలు కానీ కులమత భేదాలు లేకుండా అందరూ కూడా గొప్పలు కావాలి. ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారం అందరం కూడా కావాలి. అయినా మన బోడుప్పల్లో ఒక లోటు ఉంది, దళిత సోదరులకి అన్యాయం జరుగుతుంది. ఆ బాధ నేను 75 సంవత్సరాలు అయింది. వాళ్ళ భూమి వాళ్ళకు రకరకాల సీఎంలు వచ్చిండ్రు, రకరకాల గవర్నమెంట్ మారిండ్రు, కానీ వాళ్ళ అవతారం మారలేదు, వాళ్ళకి ఆ పట్టాలు రాలేదు, వాళ్ళ భూమి మీద హక్కులు రాలేదు. అదొక్కటే బాధ. నేను కూడా మంత్రి ఉన్నప్పుడు బాగా ప్రయత్నం చేశా, దాకా గుంజినా, తీసుకొచ్చినా, 100 ఎకరాలు సాగు చేయించినా, మళ్ళీ అయిపోయింది. అయినా సరే ఇప్పుడు కూడా నేను ఎమ్మెల్యే ఉన్నంత లోపట్టే దాన్ని తప్పకుండా అన్ని పార్టీలతో సహకారం తీసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ పార్టీ, చేయవలసింది వాళ్ళు. వాళ్ళ సీఎం తోని పోతా, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులతో కలిసిపోతా, అందరితో పోతా. ఒకటే వాళ్ళ ఆశయము, వాళ్ళ భూమి వాళ్ళ క్లియర్ కావాలని కోరుకుంటున్నాం. అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నా, నా మనసు అదొక్కటి చేసినాడే అంబేద్కర్ కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా దళితుల సోదరులకు న్యాయమైంది, అంతా కూడా న్యాయం జరిగిందని కూడా అంబేద్కర్ సార్ కూడా చాలా సంతోషపడతాడు. అంతటా న్యాయం జరిగింది కానీ బోడుప్పల్ అర్జన్లకే మన న్యాయం జరగలేదు. అది ఒక్కటి చేసుకుందాం, అందరం కలిసి తప్పకుండా సాధిద్దాం, మన హక్కులు మనం చేసుకుందాం. తప్పకుండా మీ అందరికి కూడా సహకరిస్తాను కూడా మనం చేస్తున్నాం. జై భీమ్!
ఉన్నప్పుడు ఒకటి రెండు సందర్భంలో విగ్రహానికి ప్రమాదం కూడా జరిగిన సందర్భం మనం చూసినాం. 2014 తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడున్నటువంటి సందర్భంలో రోడ్లు ప్రధాన దీన్ని విస్తరించుకొని ఒక మంచి విగ్రహాన్ని మనం అంతా పెట్టుకొని ఇక్కడ ఇవన్నీ ఇల్లు ఉండే ఈ ఇళ్లకు మనం ఇక్కడ బంగారు మైసమ్మ గుడి ఎదురు ఉన్నటువంటి వాళ్ళకు ప్రభుత్వ స్థలం ఇచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వీళ్ళంతా కాల్ చేసి మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ తర్వాత మరి ఎంతో ఈ రోజు మన మండలం కాదు, మన ఏదొచ్చినా అందరం కూడా అంబేద్కర్ విధాన్ని గౌరవిస్తూ అంబేద్కర్ విధాన్ని మనం ఫాలో అవుతూ అందరం ఐకమత్యంగా మనం చేసుకుంటాం. ఇందుకు మరి గ్రామంలో అన్ని కార్యక్రమాలను సాధ్యతంగా పరిచయించుకోవడానికి మొదటి నుంచి కృషి చేస్తున్నటువంటి సంఘం ఈ అంబేద్కర్ సంఘం. ఈ అంబేద్కర్ సంఘంలో ఎవరున్నా కూడా మరి అందరూ కూడా మంచి వాతావరణ కార్యక్రమాలు చేసుకున్నందుకు నేను అంబేద్కర్ సంఘం వ్యవస్థాపకుల నుంచి ఈ రోజు వరకు కూడా ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరు హృదయపూర్వకంగా మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు సాధ్యం కాని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ఇటు అభివృద్ధి కార్యక్రమం కానీ, ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఏదైతే ఖాళీ పని ఉందో ఆ ఖాళీ పని చేసేయడానికి ముందుంటున్న విషయాలు కూడా మనందరికీ తెలుసు. అక్కడ ఉప్పల్ పైగా చూసుకున్నా ఎన్నో కార్యక్రమాలు చేసినా వారి మాటలు మనం చెప్తాం. మనకు బోడుప్పల్ నుంచి మరి సుమారు 40-50 సంవత్సరాల సంది మనకు ప్రధాన సమస్య ఉంది ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులకు. అదేవిధంగా 360 ఎకరాలు అసైన్ ల్యాండ్ విషయంలో, ఆ ల్యాండ్ విషయంలో ల్యాండ్ కాపాడుకోవడానికి ఇతరాత్రంగా ఉన్నటువంటి వాళ్ళ ఎకరాలు వందలాది ఎకరాలను మరి అమ్ముకొని ఆ ల్యాండ్ మీద పెట్టి పేదలు మరి కాస్త పేదలైన విషయాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఆ విషయాన్ని మరి ఒక కొలికి తీసుకొచ్చి అసెంబ్లీలో మాట్లాడి అప్పుడున్న ముఖ్యమంత్రులతో మీటింగ్ ఏర్పాటు చేసి మొన్న అసెంబ్లీ 2 సార్లు మాట్లాడి దాని ఒక లెవెల్ తీసుకొచ్చిన సందర్భం ఉండే. కొన్ని అనుమాన కారణంగా ప్రభుత్వం మారడంలో వెనుకపోయింది. దాని బాధ్యత పేదల భూమిని పేదలకు చెందే విధంగా 360 ఎకరాలు బోడుప్పల్ గ్రామానికి సంబంధించిన మా అంబేద్కర్ సంఘం సభ్యులు, మా దళిత సోదరులు ఉన్నారు, వారికి చెందే విధంగా సార్ మీరు నిరంతరం పోరాటం చేయాల్సిందిగా, అది వారికి చెందే విధంగా చేయాల్సిందిగా కోరుతూ పార్టీలను పక్కన పెట్టి మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమానికి మా అంబేద్కర్ సంఘం మీకు సపోర్ట్ గా ఉంటారు సార్. కాబట్టి మీరు అందరూ దాన్ని చేయవలసిందిగా కోరుకుంటూ మరి సార్ ఇక్కడ చాలా ప్రోగ్రాం చేయాల్సింది, ఇక్కడ కూడా మిగతా అతిథులు వచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి మేము దీన్ని లిమిట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ సంఘం అధ్యక్ష కార్యదర్శులకు, ఉపేందర్ గారికి, చంటి సింగ్ గారికి, వారి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై భీమ్.
జై భీమ్.
Thank you sir, ధన్యవాదాలు.
సార్, సార్.
ఆ కుర్చీలు డబ్బులు వేసుకొని నిలబడరు కావాలంటే. మల్లారెడ్డి గారి నాయకత్వం! మల్లారెడ్డి గారి నాయకత్వం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఫోటో దిగుదామా అన్నా, ప్లీజ్ ఒక ఫోటో అన్నా.
పాశం రాజు పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాం. గారు
చేసినటువంటి చామకూర మల్లారెడ్డి గారు దిశానిర్దేశం చేసినటువంటి మహా.